ఈరోజు క్రిస్మస్ ధ్యానం. దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. లూకా 2:21. ఎలాంటి రక్షకుడు? దేవుని దూత యోసేపు మరియకు ముందు చెప్పిన ప్రకారంగా వారికి పుట్టిన కుమారుడికి యేసు అని నామకరణం చేశారు. యేసు అంటే రక్షకుడు. యెహోషువ పేరుకు అర్థం కూడా రక్షకుడు. యేసు పుట్టినప్పుడు యూదావారు రోమియుల పాలన క్రింద ఉన్నారు. యూదులందరూ తమను రోమా వారి పాలన నుండి విమోచించే ఒక రక్షకుడి కొరకు ఎదురుచూస్తున్నారు. ఈ సందర్భంలో భవిష్యత్తులో యేసు ఎలాంటి రక్షకుడు అవుతాడో యోసేపు మరియకు పూర్తిగా తెలియనప్పటికీ దూత చెప్పిన మాటకు విధేయత చూపి యేసుకు రక్షకుడు అని పేరు పెట్టారు. వారిలాగే ప్రతి సందర్భంలో దేవునికి విధేయత చూపుదామా? ప్రార్థన. దేవా, పరిణామాలకు అతీతంగా ప్రతి పరిస్థితిలో లోకరక్షకుడైన యేసుకు విధేయత చూపేలా మమ్మల్ని శక్తివంతులను చేయండి. ఆమేన్. నేటి సూక్తి: యేసు నామములో రక్షణ, వేరే నామములో లేదు రక్షణ.